బన్నీ ఎలా ఉంది?
బాగుంది, మంచి ఎంటర్టైన్మెంట్, రొమాంటిక్ యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ అబ్బా. అటు రొమాన్స్ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది,
కుర్రోడు ఫస్ట్ సినిమాలో అనిపించిందా?
బాగా చేశాడు. ఫస్ట్ సినిమా ఏం లేదు, మంచి ఎక్స్పీరియన్స్. అయ్యో ప్రభాకర్ గారు అబ్బాయి అబ్బా, అతను అంటే కొంతమంది ఎవరో అంటాడు ఆయనకి యాటిట్యూడ్ ఏంటి అంటే, ఆయన ప్రభాకర్ గారు అబ్బాయి, ఈటీవీ ప్రభాకర్ అబ్బాయి, ఎందుకు యాటిట్యూడ్ ఉండదు?
ఆ బ్లడ్ వచ్చేసిందా నటనలో?
ఏం లేదబ్బా, మనం ఒక సినిమా చేస్తేనే మనం యాటిట్యూడ్ చూపిస్తాం.
అంటే యాటిట్యూడ్ అనేది గుడ్డా బ్యాడ్ అనేది ఆలోచించాలి అంతేనా?
యాటిట్యూడ్ ఏంటంటే ఎదుటోడికి ఎవరికైనా మర్యాద ఇవ్వకపోవడము, చీప్గా చూడడం, దాన్ని మనం బయట పెట్టవచ్చు. కానీ ఆ పొగరనేది ఉండాలి యూత్ అంతే, యూత్
ఇప్పుడు చాలా త్వరగా అంటే సోషల్ మీడియాలో వెంటనే ట్రాల్ చేసేస్తున్నారు. గబుక్కుని ఎవడైనా సార్ దొరికాడంటే ఇంకా ట్రాల్ మెటీరియలే. సో అలాంటి వాళ్ళందరికీ ఇతను మంచి సమాధానం చెప్పాడు సినిమా ద్వారా. మీకు చూసారు కదా.
అవును, సినిమా ద్వారా సమాధానం చెప్పాడు. ట్రాలర్స్ కోసం నేను చెప్తా, ట్రాలర్స్ అనే వాళ్ళు ఎందుకు అలా చేస్తారంటే అది ఒక వ్యాపారం. ఎక్కడ ఏది దొరికితే దాన్ని ఒక బొక్కను మనం వెతికి చూపిస్తే దానివల్ల వ్యూస్ వస్తాయి, అమౌంట్ వస్తుంది. వాళ్ళు మహాత్ములు గొప్ప వాళ్ళు కాదు, ట్రాలర్స్ ఎప్పుడు అది కాదు, బొక్కలు ఎతికే వాళ్ళు. నేను ఒకటి చెప్తా, ఒకటి జాబ్ వచ్చింది అనుకో, అరే వీడికి జాబ్ వచ్చిందా, ఆహా బాగా కష్టపడి చదువుకున్నాడు, పోన్లే పేదోడైనా ఇది జాబ్ కొట్టాడు, ఇది మంచోడు ఆలోచించే విషయం. ట్రాలర్స్ ఏం ఆలోచిస్తారు, ఆ బొక్కలే మా ఫ్రెండ్ 1,00,000 రూపాయలు వస్తుంది, వీడికి 80,000 వస్తుంది. ఇది ట్రాలర్స్. అక్కడ 1,00,000 వస్తుందా, 80 వస్తుందా, 40 వస్తుందా, 30 వస్తుందా కాదు, ఆయన కష్టపడి జాబ్ చేస్తాడు రా, ఒరే వెరీ గుడ్ రా, ఇది నిజమైన మాట్లాడింది. అందుకే నేను ట్రాలర్స్ని అసలు నేను లెక్క చేయను.
కథ మీకు ఎలా అనిపించింది సినిమా?
నాకు ఫస్ట్ హాఫ్ చూసేటప్పుడు తమ్ముడు ఫ్లేవర్ కనిపించింది అబ్బా, పవన్ కళ్యాణ్ గారు తమ్ముడు ఫ్లేవర్ అయితే 100% నాకు కనిపించి, సెకండ్ హాఫ్ అలాగే ఉంటుంది అనుకున్నాను, సెకండ్ హాఫ్ కొద్దిగా కెలికారు.
ఈ మధ్య సినిమాల్లో స్టార్ హీరోల తాలూకు రెఫరెన్సెస్ వాడుతున్నారు, దీంట్లో ఏమైనా వాడారా ఎవరిదైనా?
నాకు 100% తమ్ముడు రెఫరెన్స్ నాకు కాదని డ్యామ్ షూర్ తమ్ముడు సినిమాని రెఫరెన్స్ తీసుకున్నారని నాకు అనిపించింది. ఫస్ట్ హాఫ్ నేను డిస్కషన్ కూడా మా ఫ్రెండ్కి నేను అదేనా, అరే చూస్తుంది నాకు తమ్ముడు ఫ్లేవర్ కనిపిస్తుంది అంటే తమ్ముళ్ళలో
దాంతోపాటు హీరోల తాలూకు కట్అవుట్ కానీ పోస్టర్లు కానీ ఇలా చూపిస్తూ ఉంటారు, చూపించారా?
పవన్ కళ్యాణ్ గారు కటౌట్ పోస్టర్లు ఉన్నాయి. తర్వాత ప్రభాకర్ గారు బాగా మెగా అభిమాని బేసిక్గా. అసలు చాలామంది గమనించింది, నేను గమనించా, రామ్ నగర్ బన్నీలోనే మెగా హీరోలు ఇద్దరు ఉన్నారు, రామ్ చరణ్, బన్నీ. అసలు యాక్చువల్గా రామ్ బన్నీ చిరు అని పెట్టేవాల్సింది, రామ్ బన్నీ చిరు ముగ్గురు ఉండాలి, గొడవే లేదు. రామ్ నగర్లో రామ్ చరణ్ని ఇక్కడ చూసుకుంటే బన్నీని వాళ్ళు నాకు తెలిసి ఇది కూడా కావాల్సే పెట్టారు. ఎందుకంటే రామ్ నగర్ అనే దాన్ని ఎస్టాబ్లిష్ ఎక్కువ చేయలేదు, ఒక బస్తీని ఎస్టాబ్లిష్ చేయలేదు. కానీ టైటిల్ మాత్రం రామ్ నగర్ బన్నీ అని రావడానికి ఏంటి రీజను? బన్నీ ఆల్రెడీ ఇది రాము, ఇప్పుడు బన్నీ నగర్ రామ్ అనేది ఉండదు, కానీ రామ్ నగర్ బన్నీ ఉంటుంది.
ఉంటుంది.
సో
టైటిల్ మంచిగా బాగా ఆలోచించారు ఎవరో కానీ.
అవును, నేను ఆ టైటిల్ కూడా రామ్ చరణ్ బన్నీ పేర్లు వచ్చినట్టే ప్లాన్ చేసుకున్నారు. సినిమా తమ్ముడు ఫ్లేవర్ తీసుకున్నారు, ఇన్స్పిరేషన్.
సినిమాలో ప్రభాకర్ గారి ఎంట్రీ ఉంటుందా?
ప్రభాకర్ది ఉంది ఒక చేపలమ్మే షాప్ ఓనరు, బాగుంది.
బాగుంటుంది మంచి.
ఉన్నంత వరకు కొద్దిగా రాయలసీమ స్లాంగ్ అనుకోండి, అది బాగుంది అది.
ప్రభాకర్ అన్న వచ్చినప్పుడు అరిచేసారా మొత్తం థియేటర్?
ఓకే, కానీ ఇక్కడికంటే మనకి బేసిక్గా మాస్ థియేటర్లో బాగా ఎంజాయ్ చేస్తారు.
ఎంజాయ్ చేస్తారా?
ఇదంతా మనకేంటి ఇప్పుడు మీడియా షో కాబట్టి ఓకే అలా చూస్తున్నారు. కానీ అప్పటికే ప్రభాకర్ గారు వస్తారు, నేను కొద్దిగా కేకలు పెట్టాను.
ATTITUDE STAR అని స్క్రీన్ మీద వేసినప్పుడు మీకు ఏమనిపించింది?
నిజంగా వాళ్ళు చాలా పాజిటివ్గా తీసుకున్నారు అనిపించింది నాకు ఆ టైటిల్ చూడగా. ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటారు, అరే ఇలాగ అన్నారు అది వద్దురా అన్నారు. చాలా పాజిటివ్గా వాళ్ళు వాడుకున్నారు, ఓకే మంచిదే కదా. ATTITUDE STAR అంతేగాని ఆయన మర్డర్లు లేకపోతే మానవంగాలు చేసే స్టార్ కాదు కదా. నువ్వు ఇప్పుడు యాటిట్యూడ్ ఎందుకు ఉండకూడదు? ఉండకపోతే ఇది మంచోడు, అరే మంచిగా ఉన్నాడు రా అని అంటారు. ఉన్నా తప్పు లేదు కదా నేను అంటుంది. ఆయన ప్రభాకర్ గారు అబ్బాయి ఒక విధంగా బుల్లితెర మెగాస్టార్ అని అంటారు. సో వాళ్ళ అబ్బాయికి ఉండడంలో తప్పేముంది?
సో ఫైనల్గా మీకు ఓవరాల్ సినిమాలో అతని పర్ఫార్మెన్స్ కానీ, డాన్స్లు కానీ, ఫైట్లు కానీ మీకు ఎలా అనిపించాయినా? మంచి ఫ్యామిలీ ఎంటర్టైనరా లేకపోతే అతికి మించి ఏమన్నా ఈ మధ్య లిప్ లాక్ అలాంటివి ఎక్కువ ఉన్నాయా, అవి కూడా ఉన్నట్టున్నాయని అంటున్నారు?
ఓవర్గా ఏం లేదు, లిప్ లాక్లు ఇప్పుడు కామన్గా ఉంటున్నాయి. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ఫాదర్ క్యారెక్టర్ ఎర్ర తీసారు, ఫాదర్ది మా బామ్మది వాళ్ళిద్దరు క్యారెక్టర్ మాత్రం బాగా ఫన్ ఉంది, అది బాగా ఎంజాయ్ చేస్తారు.
మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ అయితే
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ బేసిక్గా ఏంటంటే మనకి ఏ మూవీ అది ఈ రాధిక ఏంటది మూవీ పేరు, టిల్లు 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 వచ్చిన దగ్గర నుంచి ఫ్యామిలీ ఆ ఫాదర్ క్యారెక్టర్ని మాత్రం బాగా హైలైట్ చేస్తున్నారు అబ్బా.
హైలైట్ అయిపోతుంది.
ఇందులో కూడా ఫాదర్ క్యారెక్టర్ హైలైట్గానే ఉంది.